శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే కథ పేరు బంగారు కలశం. ఈ కథను శ్రీ టి ప్రసాదరావు గారు రచించారు. ఒక దేశంలో ఇద్దరు మిత్రులు ఉండేవారు. ఒకడి పేరు ధర్మయ్య, రెండవ వాడి పేరు దానయ్య. ఇద్దరూ చెరొక గ్రామంలోనూ ఉండేవారు. ధర్మయ్య ఉండే గ్రామం చుట్టూ మంచి మంచి పొలాలు, తోటలు ఉండేవి. అది సుక్షేత్రం. కానీ దానయ్య ఉండే గ్రామం చుట్టూ కొండలు తప్ప ఏమీ లేవు. అది రాతి భూమి. ఒకసారి ధర్మయ్య దానయ్య వద్దకు వచ్చాడు. అసలే తిండి సమస్య జాస్తి కనుక దానయ్య తన అతిథిని వెంట పెట్టుకుని కందమూలాలు తవ్వుకు రావటానికి కొండలలోనికి వెళ్ళాడు. ఇద్దరూ దుంపల కోసం తవ్వుతూ ఉండగా వారికి ఒక బంగారు కలశం దొరికింది. ఇవాళ మనం లేచిన వేళ మంచిది, దీనిని అమ్మి చెరిసగం తీసుకున్నామంటే మన ఇద్దరి దరిద్రము తీరిపోతుంది అన్నాడు ధర్మయ్య. కానీ దానయ్యకు ఆ కలశాన్ని కాజేసి దాని కిమ్మత్తు యావత్తు తనే ఉంచుకోవాలన్న దుర్బుద్ధి పుట్టింది. అతను ధర్మయ్యతో, ఇది బంగారంతో చేసిన కలశమని నాకు తోచటం లేదు. ఎవరు గాని బంగారు కలశాన్ని ఈ కొండల మీద ఎందుకు పాతిపెడతారు? సత్తో తగరమో అయి ఉంటుంది అన్నాడు. ధర్మయ్య నవ్వి, పరీక్షించి చూద్దాం. బంగారం కాకపోతే మనకు కలిగే నష్టమేముంది? మనం దీనికోసం ప్రత్యేకించి శ్రమపడలేదు కదా, దుంపల కోసం తవ్వుతుంటే దొరికింది అన్నాడు. తరువాత ఆ కలశాన్ని తీసుకుని మిత్రులిద్దరూ దానయ్య ఇంటికి వెళ్ళారు. మర్నాడు ధర్మయ్య తన గ్రామానికి బయలుదేరిపోతూ, ఆ కలశాన్ని ఎప్పుడు పరీక్షించుదామంటావు అని అడిగాడు. నా దగ్గరే ఉండని, వీలు చూసుకుని పరీక్షించి బంగారమైతే అమ్మేసి నీ వంతు సొమ్ము నేనే తెచ్చి ఇస్తాను అన్నాడు దానయ్య. స్నేహితుడి యందు విశ్వాసం ఉంచి ధర్మయ్య తన గ్రామానికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే దానయ్య కలశాన్ని కరిగించి బంగారం అమ్మి ఆ వచ్చిన డబ్బు దాచుకుని స్నేహితుడికి కబురు చెయ్యక ఊరుకున్నాడు. దానయ్య వద్ద నుంచి ఎంతకాలానికి కబురు తెలియకపోవటం చూసి ధర్మయ్య బయలుదేరి వచ్చాడు. దానయ్య అన్ని విషయాలు మాట్లాడాడు, కానీ కలశం మాట మాత్రం ఎత్తలేదు. ఇంతకు ఆ కలశం పరీక్ష చేయించావా, ఏమయ్యింది అని ధర్మయ్య అడిగాడు. అన్నట్టు దాని మాటే మరిచాను, అది బంగారమేమీ కాదు, నేను మొదటి నుంచి అనుమానిస్తూనే ఉన్నాను. నిప్పులో పెట్టగానే అది కరిగి నీరైపోయింది, తగరపు కలశం అన్నాడు దానయ్య. దానయ్య అబద్ధం ఆడుతున్నాడని ధర్మయ్యకు తెలిసిపోయింది. తగరం బంగారంలా మెరవదు. అదీకాక దానయ్య నిజాయితీ కలవాడైతే ఆ తగరమైనా తనకు చూపి ఉండవలసింది. అయితే ధర్మయ్య తాను నిజం తెలుసుకున్నట్లు ఏమాత్రం బయటపడక, ఓ తగరమేనా, నేనింకా బంగారం అనుకుని ఆశపడ్డాను అన్నాడు. అతడు ఆ రోజుల్లా దానయ్య ఇంట ఉండి మర్నాడు బయలుదేరిపోతూ, చూడు దానయ్య, మా ఊళ్ళో తోటల నిండా పళ్ళే, ఈ ఎడారిలో మీకు పండే కంటపడదాయే, నీ కొడుకును కూతుర్ని నా వెంట పంపరాదా?
వాళ్ళు రోజల్లా హాయిగా పళ్ళు తినవచ్చు, తోటల్లో ఆడుకోవచ్చు అన్నాడు. దానయ్య సరేనని తన కొడుకును కూతుర్ని ధర్మయ్య వెంట పంపాడు. వారికి దారిలో కోతులు కనిపించాయి. దానయ్య పిల్లలిద్దరూ కోతులను వాటి పిల్లలను చూసి ఆనందిస్తూ నిలబడిపోయారు. ఇది చూసి ధర్మయ్య వాళ్ళ కోసం రెండు కోతి పిల్లలను పట్టుకుని సాయంకాలానికల్లా ఇంటికి చేరాడు. ధర్మయ్య ఇంటికి వచ్చిన దానయ్య పిల్లలకు జీవితం ఎంతో సరదాగా ఉన్నది. ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు కోతులతో ఆడుకునేవాళ్ళు. వాటికి వాళ్ళు తమ పేర్లే పెట్టుకున్నారు. ఆ పేర్లు పెట్టి పిలిస్తే అవి ఎక్కడ ఉన్నా పరిగెత్తుకుంటూ వచ్చేవి. పిల్లలు ఇంట్లో లేనప్పుడు తోటల్లో తిరిగి మనసైన పళ్ళన్నీ తినేవారు. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తమ పెంపుడు కోతుల కోసం కొన్ని పళ్ళు తెచ్చేవారు. ఇలా కొంతకాలం గడిచాక దానయ్యకు తన పిల్లల మీద గాలి మళ్ళింది. వారిని చూద్దామని, వాళ్ళు వస్తామంటే వెంట తీసుకువద్దామని నిశ్చయించుకుని దానయ్య తాను ఫలానా రోజున వస్తున్నట్లు ధర్మయ్యకు కబురు చేశాడు. ఆ రోజు ఉదయమే ధర్మయ్య దానయ్య పిల్లలతో, మీరు వెంటనే వెళ్ళి తోటలో ఆడుకోండి, భోజనాల వేళ దాకా ఇంటికి రావద్దు అని చెప్పాడు. పిల్లలు తోటలోకి వెళ్ళిపోయారు. కొద్దిగా పొద్దెక్కిన తరువాత దానయ్య ధర్మయ్య ఇంటికి వచ్చాడు. మామూలు కుశల ప్రశ్నలు అయ్యాక ఆయన తన స్నేహితుణ్ణి, నా పిల్లలు ఎటుపోయారు, కనిపించరేం అని అడిగాడు. ఎక్కడో ఆడుకుంటున్నారు కామాలు, పిలుస్తాను అంటూ ధర్మయ్య పిల్లలిద్దరినీ పేరుతో పిలిచాడు. ఆ పేర్లతో పిలిస్తే రావటం కోతి పిల్లలకు అలవాటు. అందుచేత అవి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ధర్మయ్య మీదకి దానయ్య మీదకి కూడా ఎక్కాయి. అవి మనుషులకు కూడా బాగా అలవాటు పడి ఉండటం చేత వాటికి పాత కొత్త విచక్షణ లేదు. ఏమిటిది అన్నాడు దానయ్య తెల్లబోతూ. వీళ్ళు నీ పిల్లలే, నేను తీసుకువచ్చిన కొద్ది రోజులకే ఇలా మారిపోయారు, కారణం తెలీదు అన్నాడు ధర్మయ్య. దానయ్యకు బుద్ధి వచ్చింది. అతను తన మిత్రుడి చేతులు పుచ్చుకుని, ధర్మయ్య, బుద్ధి గడ్డి తిని ఆ కలసం విషయం నీతో అబద్ధమాడాను. అది బంగారు కలసమే. నా పిల్లలను నాకు మళ్ళీ అప్పగించు. నీకు కలసం అమ్మగా వచ్చిన డబ్బులో సగభాగం ఇచ్చేస్తాను అన్నాడు. ధర్మయ్య నవ్వి, నీ పిల్లలను నేను కాజేస్తాననుకున్నావా? ఇప్పుడే పిలుచుకువస్తానుండు అంటూ తోటలోకి వెళ్ళి పిల్లలిద్దరినీ వెంట పెట్టుకుని వచ్చాడు. దానయ్య తన పిల్లలను వెంట తీసుకుని పోయి కలసం అమ్మగా వచ్చిన దానిలో సగం ధర్మయ్యకు పంపించాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.